A S nine news channel chief ఎడిటర్ని, అలాగే అన్నదేవర జనసేన న్యూస్ పేపర్ కూడా ఏపీ స్టేట్ బ్యూరోగా పనిచేస్తున్నాను. ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్కి యాజమాన్యం సమావేశం అనగానే నాకు కూడా ప్రాణం లేచి వచ్చింది. మనం విజయవాడలో చేయలేని పని ఒంగోలు నుంచి వచ్చి ఆయన చేసినందుకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి తరఫున కూడా నేను ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. మనం కూడా అక్రిడేషన్ వస్తుందో నాకు తెలియదు, కానీ అందరం కలిసి సమావేశం అవడం మనకి చాలా ఆనందకరంగా ఉంది. మీ అందరూ అలాగే సహాయ సహకారాలు అందిస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్స్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే రాష్ట్రం ఏదో ఒకటి మన సమస్యలు పరిష్కరించే మార్గానికి ఒక తొలిమెట్టు అవుతుందని నా ఆశ. మీ అందరి సహకారాలతో నా వంతుగా నేను హెల్ప్ చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను.